క్రీస్తునందు మీకు శుభోదయం. మనము రక్షింపబడినామనుటకు కారణమేమిటి? మనలో రక్షణ ప్రక్రియను దేవుడు ఎలా కొనసాగించాడు? చాలాసార్లు మనము రక్షింపబడాలి, రక్షణ, రక్షణ పొందితే అనే అంశాలను వింటూ ఉంటాం. అసలు ఈ రక్షణ అనేది ఎలా జరుగుతుంది? దేవుడు ఏ రీతిగా దీన్ని జరిగించాలని ఆశపడి జరిగించుచున్నాడు? ఇందులో మన పాత్ర ఏమైనా ఉన్నదా, లేక కేవలము దేవుని పాత్ర మాత్రమే ఉన్నదా? మన పాత్ర ఉంటే అది దేవునికి లేక రక్షణకు ఆటంకమా? దేవుడు మాత్రమే పాత్ర వహిస్తే మనం రక్షింపబడే విషయంలో అది నిజముగా రక్షింపబడుటగునా? ఎందుకంటే మానవుడు పడిపోయాడు కాబట్టి తన్ను తాను రక్షించుకునే స్థితిలో లేడు. అపవాది చేసిన గొప్ప అన్యాయం ఏమిటంటే పాపము ద్వారా మనుషుడు దేవుని వైపు చూడకుండా చేసేసాడు. అందుకే మనుషులు ఒకవేళ నిజదేవుణ్ణి తెలుసుకోనప్పటికీ కూడా నానా విధములైన ప్రతిమలను వాళ్ళ జీవితాల్లో ఏర్పాటు చేసుకున్నారు. సాతాను ఇందుకు వారికి సహాయం చేశాడు. అయితే మనుషుడు పాపమును బట్టి ఎన్నటికీ దేవుణ్ణి తెలుసుకోలేడు. కాబట్టి దేవుడే ఒక నిర్ణయం తీసుకుని మానవుని తిరిగి తన యొద్దకు చేర్చుకొనుటకు ఆయన ఒక ఉపాయముతో మన ముందుకు రావటం జరిగింది. ఇలాగ ఆయనే నిర్ణయం చేసి మన యొద్దకు వచ్చాడు కాబట్టి మనము ఎటువంటి నిర్ణయము తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము కాబట్టి, అంటే రక్షణ విషయంలో, పరలోకం విషయంలో, దేవునితో నిత్యము నివాసము చేసే విషయంలో మనకి ఎటువంటి ఉపాయము లేదు కాబట్టి దేవుడే తన నిర్ణయమును మన ఎడల జరిగించుట వలన మనము రక్షింపబడుచున్నాము అని చెప్పుకోవచ్చు. అందుకు వాక్యము కూడా దానికి మద్దతు ఇస్తుంది. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం చూస్తే పౌలు పరిశుద్ధాత్మ బట్టి పొందిన అనుభవం ద్వారా, జ్ఞానము ద్వారా ఈ సంగతులు మాట్లాడుచున్నాడు. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయుట ద్వారాను మనలను రక్షించెను.
ఇక్కడ పౌలు తీతుతో మాట్లాడుతూ క్రైస్తవులు ఎలాగో రక్షింపబడ్డారో స్పష్టంగా చెప్తున్నాడు. ఇందులో క్రైస్తవులు చేసింది ఏమీ లేదు అని చెప్తున్నాడు. ఒకవేళ విశ్వాసులైన వారు ఏవైనా చేసి ఉంటారేమో అని ఆలోచన చేస్తే అందుకు వెంటనే అతడు దాన్ని కొట్టివేస్తున్నాడు. ఎందుకంటే నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక అంటున్నాడు. ఒకవేళ మనము నీతి సంబంధమైన క్రియలు చేసినప్పటికీ కూడా ఆ క్రియలు సైతము మనం రక్షింపబడుటకు ఉపయోగపడవు అంటున్నాడు. ఉదాహరణకు దేవుడు అబ్రహామును తన స్వస్థలాన్ని విడిచిపెట్టమన్నప్పుడు అబ్రహాం విడిచిపెట్టి ప్రయాణమయ్యాడు. అది అతడు చేసిన నీతి క్రియే. కానీ అది అతన్ని నీతిమంతుడిగా ఎంచలేదు. దేవుని పిలుపు అతని రక్షణకు, నీతికి కారణమైంది. ఇక్కడ అబ్రహాము ఆ పిలుపును పొందుటకు తనంతలో తానుగా ఏమీ చేయలేదు, చెయ్యాలనే ఆలోచన కూడా అతనికి కలగలేదు. కానీ దేవుడు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడుటకు అవకాశం కలిగింది. అలాగే పౌలు కూడా దమస్కు రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ధర్మశాస్త్రం బట్టి నీతిమంతుడిగా జీవించే ఉద్దేశములో తాను ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు అడ్డుపడటం వల్లే అతడు రక్షణను పొందగలిగాడు. అంటే తనకు తానుగా ప్రభువును తెలుసుకునే ప్రయత్నము అతడు చేయలేదు. ప్రభు వైపు తిరగాలనే ఆలోచన అతనికి కలగలేదు. ప్రభువును రక్షకునిగా ఎంచుకున్నటకు అతడికి మనసు కూడా కలగలేదు. అయితే మరి పౌలు ఎలాగో రక్షింపబడ్డాడు? అదే చెప్తున్నాడు. అతడు చేస్తున్న నీతి క్రియల వలనైతే ఖచ్చితముగా కాదంటున్నాడు. చాలాసార్లు మనం క్రైస్తవులుగా నీతి క్రియలు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు దేవుని ఆజ్ఞలకు విధేయత చూపుచున్నప్పుడు కూడా నీతి క్రియలు మనం చేస్తూ ఉంటాం. కానీ వాటిని బట్టి మనం రక్షింపబడట్లేదు అంటున్నాడు. ఎందుకంటే వాటికి కారణమైన దేవుని పిలుపు లేక ఆయన కృప కారణము కాబట్టి మిగిలిన వాటన్నిటినీ కూడా కారణముగా తీసివేస్తున్నాడు. అందుకని ఏమంటంటే తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగుజేయట ద్వారాను మనల్ని రక్షించెను అంటున్నాడు. చాలామంది ఇక్కడ ఎంతో పెద్ద పొరపాటు చేస్తూ ఉంటారు. దీన్ని అర్థం చేసుకునే విధానంలో వారి సొంత అభిప్రాయమును లేక వారిని పోషించుచున్న వారి అభిప్రాయమును లేక వాళ్ళు బ్రతకాలి కాబట్టి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళు కొన్ని సొంత విషయాలు ఇక్కడ మాట్లాడుతుంటారు. కానీ వాస్తవానికి ఇక్కడ చెప్పుచున్న సంగతి ఏంటంటే పునర్జన్మ సంబంధమైన స్నానము అనగానే క్రీస్తు రక్తము ద్వారా కడుగుబడుటను సూచిస్తుంది. ఒకడు పునర్జన్మ ఎలా పొందుతాడు? క్రీస్తు రక్తముతో కడగబడితేనే వాడు మరలా పరిశుద్ధుడిగా అవుతాడు. కాబట్టి పునర్జన్మ అనే పదమును ఇక్కడ వాడాడు. దానికి సంబంధించిన స్నానము ఏంటంటే ఆయన రక్తములో మనము మన ప్రతి పాపమును కడిగి వేసుకొనటము, అంటే మారు మనస్సు పొందడం అన్నమాట. ఈ మారు మనస్సు కూడా దేవుడు తన సువార్తను బట్టి లేక వాక్యమును ప్రకటించుటను బట్టి విశ్వసించుచున్న వారికి అనుగ్రహిస్తూ ఉంటాడు. మారు మనస్సు విశ్వాసానికి సంబంధించింది. అది దేవుని వల్ల కలిగిన వరము. ఈ మారు మనసును ఏ వ్యక్తి కూడా తనకు తానుగా సంపాదించుకోలేడు. అసలు మారు మనసు అనే సంగతి ఉన్నదని మానవుడికి దేవుడు తెలియజేస్తే తప్ప తెలియలేదు కదా. కాబట్టి మారు మనసును క్రీస్తు అనుగ్రహిస్తున్నప్పుడు పాత మనస్సును దాని తత్వమును తీసివేస్తూ క్రొత్త దాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలా అనుగ్రహిస్తున్న సమయంలోనే పాత మనసుకు చెందిన వాటన్నిటినీ కూడా ఆయన తన రక్తము ద్వారా తుడిచివేస్తూ ఉంటాడు. అందుకనే మనిషి మార్పు చెందాడు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. వాడి జీవితంలో పాతవి గతించిపోయి క్రొత్త వాటికి అవకాశం కలుగుతుంది. మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే పునర్జన్మ అంటే మరలా జన్మించడం. అది దేవుడు అనుగ్రహించుట వలన కలుగునదే గాని మనుషుడు చేయు ఏ క్రియ వల్లైనను, అది నీతి క్రియ అయినను సరే, దాని వలన పునర్జన్మ అనేది కలుగటము సంభవింపదు. అలాగ పునర్జన్మ పొందినవాడు పరిశుద్ధాత్మ చేత నూతన స్వభావమును పొందుతాడు కాబట్టి వాడు రక్షింపబడతాడు. అంటే పరిశుద్ధాత్మ నూతన స్వభావమును తెచ్చేయడమేంటి అన్నప్పుడు దేవుని యొక్క స్వభావమును లేక ఆయన కోరుకొనుచున్న స్వభావమును, లోకముతో సంబంధము లేని స్వభావమును, పాపమునకు అతీతమైన స్వభావమును పరిశుద్ధాత్ముడు మాత్రమే దయచేయగలడు. ఆ స్వభావమును క్రీస్తు నుండి తీసుకుని పరిశుద్ధాత్ముడు మనలోకి చేరుస్తూ ఉంటాడు. కాబట్టి మనము నూతన స్వభావమును కలిగిన వారమై రక్షింపబడిన వారముగా దేవుని చేత గుర్తింపబడుతూ ఉంటాం. ఇటువంటి రక్షణ ప్రక్రియ ఎవరి ఎందైతే జరిగిందో వారు మాత్రమే క్రైస్తవులు. ఇటువంటి క్రైస్తవ తత్వానికి వేగిరపడువాడు రక్షింపబడతాడు. ఇలాంటి తత్వమును కలిగి రక్షింపబడినవాడు దేవుని కొరకు జీవించి క్రీస్తును మహిమపరుస్తూ ఉంటాడు.
పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. మా చేతిలో మీరు రక్షణ అనేది ఉంచకుండా మీ యొక్క కనికరము చొప్పున మీ యొక్క అధికారముతో అది మాకు దయచేయుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. మనుషులుగా మమ్మల్ని మేము రక్షించుకునే స్థితిలో లేమన్న సంగతి మాకు కూడా తెలియని సమయంలోనే నీ కుమారుని ద్వారా మీరు రక్షణను ఏర్పాటు చేసి మీ బిడ్డలను వారందరినీ కూడా మీరు రక్షించుకున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఎందరినైతే మీరు ఇంకనూ నాయన రక్షించదలిచారో వారందరికీ కూడా ఈ విధానమును మీరు ఉచితముగా అనుగ్రహించుటకు మీరు చిత్తగించినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేయచ్చు. మా ఎడల ఇప్పటి వరకు ఈ రక్షణ ద్వారా కనికరము చూపించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.